హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అవిసెలతో డ్రై ఫ్రూట్ లడ్డు తయారీ విధానం చూద్దాం. ఈ లడ్డు వలన ఉపయోగాలు చాలా ఉన్నాయి, దానిలో కొన్ని తెలుసుకుందాం. దీనిలో ప్రోటీన్, ఐరన్, calcium సమృద్ధిగా లభిస్తాయి. బాడీలో కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. అలాగే రక్తహీనతతో బాధపడే వారికి ఈ లడ్డు చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనివల్ల గుండె సమస్యలు కూడా రావు. అలాగే హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్నవారు ఇరెగ్యులర్ periodproblemsతో బాధపడుతుంటారు. వారు రోజు ఒక లడ్డు చొప్పున తినగలిగితే రెగ్యులర్గా పీరియడ్స్ వస్తూ ఉంటాయి. ఇక ఈ లడ్డు తయారీ విధానం చూద్దామా మరి. దీనికి కావలసిన పదార్థాలు అవిసెలు. ఈ లడ్డు తయారీకి అవిసెలు ముఖ్యమైనవి కాబట్టి అవిసెలు 300 గ్రామ్స్ తీసుకున్నాను. ఎక్కువైనా తీసుకోవచ్చు, నేను 300 గ్రామ్స్తో చేస్తున్నాను. Sunflower seeds 100 grams, pumpkin 100 grams, ఖర్జూరాలు 100 గ్రామ్స్, పల్లీలు 100 గ్రామ్స్, నువ్వులు 100 గ్రామ్స్, అలాగే కాజు కూడా 100 గ్రామ్స్. ఇది ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇప్పుడు తీసుకున్న వాటన్నింటినీ విడివిడిగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని విడివిడిగా గ్రైండ్ చేసి ఒక గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు 100 గ్రామ్స్ ఖర్జూరాలు తీసుకొని గింజలు తీసి పెట్టుకోండి. దీన్ని పొడితో పాటు గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనము 300 గ్రామ్స్ బెల్లం తీసుకొని తీగ పాకం వచ్చేంత వరకు మరిగించాలి. ఇక తీగ పాకం రెడీ అయింది. దీంట్లో ఇప్పుడు తయారు చేసుకున్న పొడిని అంతటినీ వేసి బాగా కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే కలిపేసుకోవాలి. కలిపాక లడ్డు వెంటనే తయారు చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే లడ్డు తయారు చేసుకోవాలి. పాకం చల్లారితే లడ్డు సరిగా రాదు. ఇక డ్రై ఫ్రూట్ లడ్డు రెడీ అండి. Thank you for watching.